Dulquer Salmaan is back అని చెప్పొచ్చు. What a performance, నిజంగా చించి పడేశాడు. నిజంగా నాకు చాలా చాలా బాగా నచ్చింది అన్న. ఇంటి ముందు నాటం చెట్టు సినిమా అయితే సూపర్ హిట్ అని చెప్పొచ్చు. మీరు చూస్తున్న ప్రసాద్ ఐమాక్స్ ఈ సినిమాలో ఉంది మంచి క్లైమాక్స్. ప్రతి ఒక్కరు చూడండి, ఎంజాయ్ చేయండి. ఒక నిమిషం తన లాస్ట్లో వాషింగ్ పౌడర్ నిర్మా సినిమా చెప్పొచ్చు మీ కర్మ.
ఇప్పుడే కాంతా మూవీ చూడడం జరిగింది. మూవీ అయితే ఓవరాల్గా చాలా బాగుందండి. ఇక దుల్కర్ సల్మాన్ అన్న ఇంకా రాణా అన్న పర్ఫార్మెన్స్ మనకు తెలిసిందే, వాళ్ళిద్దరూ చాలా బాగా యాక్ట్ చేశారు. ఇంకా నేను ట్రైలర్ చూసి హీరోయిన్ అంత మంచిగా చేస్తుందో చేయదో అనుకున్నాను. కీర్తి సురేష్ వాళ్ళైతే బాగుంటుంది అనుకున్నా, కానీ హీరోయిన్ చాలా బాగా యాక్ట్ చేసింది. డీక్యూ అన్నకి పోటీగా చేసింది. ఇంకా రాణా అన్న వచ్చిన తర్వాత సెకండ్ హాఫ్లో అయితే సినిమా వేరే లెవెల్. ఇంకా ఇంకా సముద్రకని గారికి చాలా మంచిగా చేశారు. మూవీ స్టోరీ ఓవరాల్గా చాలా బాగుంది.
భయ్యా, కాంత మనం చాలా సినిమాలు చూసుంటాం, బట్ ఇదొక సపరేట్ సినిమా. ఏ జోనర్ కాదు, ఏ టైప్ ఆఫ్ మూవీ కాదు, ఇది ఒక ప్యూర్ యాక్టింగ్ రిలేటెడ్ మూవీ. ప్రతి ఒక్క యాక్టర్ యాక్టర్ అవ్వాలి, సినిమా ఇండస్ట్రీలో బతకాలి, సినిమా నా ప్రపంచం అనుకున్న ప్రతి ఒక్కడి సినిమా ఇది.